వేసుకున్నారు, ఎన్ని ఎకరాలు ఎండిపోయిందమ్మా?
5 ఎకరాలు వేస్తే 3 ఎకరాలు పోయింది, 30 గుంటలు పారుతుంది.
30 గుంటలు వాడుతుంది.
30 గుంటలు పారుతుంది, 3 ఎకరాల 30 గుంటలు పారుతుంది.
ఎందుకు నీళ్ళు లేవని?
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, ఏం లేదు. నీ మాకు KCR ఉన్నప్పుడు నీళ్ళు మాకు యాడ పోతే ఆడ వరదలే ఉన్నాయి. ఇప్పుడు నీళ్ళు లేదు, ఏం లేదు, మొత్తం యాడ తాగటానికి మంచి లేకుండా అయిపోతుంది అంతే.
అంతేనా?
ఇంకా చూసిన అంతా ఎవరు చూసినా అంతే ఉంది. మాకు 3 ఎకరాల పొలంలో 30 గుంటల పొలమే ఉంది, మొత్తం ఎండిపోయింది. ఇక మందు తాగి చచ్చే పనే ఉంది మాది.
Rythubandhu వచ్చిందా నీకు?
Rythubandhu రాలే, అది కూడా కాలే.
రుణమాఫీ కాలే. ఓకే.
మళ్ళా కళ్యాణ లక్ష్మి అది కూడా రాలే, ఏది రాలే. KCR ఉన్నప్పుడు ఎన్ని ఎప్పుడు పడాలి అప్పుడు పడ్డాయి, అప్పుడు వచ్చినాయి డబ్బులు. ఇప్పుడు ఏం రాలే, రూపాయి కూడా రాలే.
అంతేనా?
మరి రుణమాఫీ చేస్తే అది కూడా తిరిగి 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 డబ్బులు పెట్టి తీసుకొచ్చి అది కూడా విడిచిపెట్టినాం. ఏది లే, పొలమే పోయింది, అది ఏం చేయాలి, అది కూడా విడిచిపెట్టి చెప్పుడు దాకా ఇక పొలం విడిచిపెట్టి దేశాల పాలు పోయినాం.
అంటే పోయిన గవర్నమెంట్లో ఈ పరంగా ఎండిపోలే ఎప్పుడు.
ఎండిపోలే.
ఓకే.
ఏడ చూసినా నీళ్ళే, పిల్ల కాలువలు తీసి పొలాలు కోపించినాం. నీళ్ళు ఎక్కువ అయితే మిషన్లు నడవని ఆ పని చేసి
ఇప్పుడు ఏమంటున్నారు అధికారులు? నీళ్లు లేవు, పంట పొలాలకు నీళ్ళు ఇడవండి అంటే ఏమని చెప్తా ఉన్నారు?
లేదు, నీళ్ళు లేవు, పైన నీళ్ళు లేవు, ఏడ తెచ్చి ఇవ్వాలి మేము? మాకు నీళ్ళు లేవు, ఏం లేవు, అసలేం లేవు నీళ్ళు, ఒక సుక్క నీళ్ళు కూడా లేవు. మేము ఏం నీళ్ళు ఎందుకు చేసుకోరు మీరు? పొలం ఎవరు చేయమన్నారు? అట్లా దూరం చేసి మాకు అట్లా చేసిర్రు.
ఓకే, మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారమ్మా?
4 ఎకరాలు.
4 ఎకరాలు వేసుకున్నారా?
10 ఎకరాలు చేస్తే 2 ఎకరాలే పారుతుంది. 3-4 ఎకరాలు అట్నే ఉంది, అట్నే ఉంది.
ఓకే.
ఎండిపోయింది మొత్తం. గొర్రెలకు ఇద్దామంటే కూడా ఆ గొర్రెలు కూడా వస్తలేరు.
గొడ్లోళ్ళు ఎవ్వరు తీసుకుంటాంలే. గొల్లల కాడికి పోయి 3 రోజులు ఏడ్చుకొని వచ్చిన గొల్లలు కూడా వద్దంటారు. నీళ్ళు లేవమ్మా, మేము గొర్రెలకి ఏడ 5-6 వందల గొర్రెలు ఉన్నాయి, ఏడ మేపాలి, నీళ్ళు ఏడ దాపాలి, మీ పొలాలు తీసుకొని వద్దమ్మా. మాకు తాగదా నీళ్ళు కూడా లేవు.
ఇంటికాడ తాగనీకి నీళ్ళు కూడా రావట్లేదా?
మొన్న ట్యాంకర్లతో నీళ్ళు పోసినాం, నల్లా నీళ్ళు లేవు, బట్టలు పిండుతా నీళ్ళు లేవు, ఇంటి ముందు సానిపేయటానికి నీళ్ళు లేవు. ఇగో బట్టలు కూడా అట్టే పెట్టి ఆడ ఉన్నాయి. మరి మాకు అది ఇగో ఈ 5 సంవత్సరాల నుండి మాకు 10 సంవత్సరాలు నీళ్ళు అంటే ఏడ కాలు పెట్టా నీళ్ళే. ఇప్పుడు ఈయన వచ్చిన కాడు మాకు నీళ్ళు లేదు, ఏం లేదు, మాకు మందు తాగి చచ్చే పని అయింది సార్.
మీకు
పొలాలు చూసి ఊరు పెట్టుకొని చేద్దామని అనిపిస్తుంది. కష్టం చేసి ఎంత ఇది చేసి నాటేసినా ఎక్కడ దక్కైనా ఎండిపోయా.
నీకు వచ్చిందా అమ్మ Rythubandhu? నీకన్నా వచ్చిందా Rythubandhu?
మాకు కూడా రాలే, ఏం రాలే, ఎవరికి ఎకరాల గురించి రాలే, దేనికైనా రాలే.
రాలే.
ఆ ఓడ్లు కొట్టింది కూడా వేసింది కూడా 500 వచ్చాయి కూడా రాలే, ఏం రాలే.
ఏం రాలే, రుణమాఫీలు రాలే మాకు, Rythubandhu రాలే మాకు. ఏది తిరిగాలు వస్తాయి రేపు వస్తాయి అని చెప్పిండు. మళ్ళీ ఈ ఒడ్లు డబ్బులు పడతాయి అవి కూడా
గేట్లే
పోయినసారి వచ్చిందా పోయిన గవర్నమెంట్లో
పోయిన గవర్నమెంట్లో ఏ టైంకి ఆ టైంకి వచ్చినాయి మాకు.
Rythubandhu?
Rythubandhu వచ్చినాయి.
ఏడ చూసినా నీళ్ళే వచ్చింది. ఇప్పుడు నీళ్ళు లేదు, ఏం లేదు అట్లా.